ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఇంట్లో వాతావరణం చాలా సంతోషంగా ఉల్లాసంగా ఉంటుంది. మీ మనసు తీరేంత వరకు ఈ మధ్య మీరు కలుసుకుని కాలక్షేపం చేయడానికి వీలు కలగని స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ కలిసి హాయిగా కాలక్షేపం చేయండి. ఈరోజు అందరినీ తిరిగి కలుసుకునే రోజుగా భావించండి. అలాగే మీ సొంత వారిని కూడా నిర్లక్ష్యం చేయక వారికి సమయం ప్రసాదించండి.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు ఈ నిర్లిప్తత, బోరుగా ఫీల్ అవటం మీ ప్రణయ జీవితంలో ప్రవేశించకుండా చూసుకోండి. మీ ప్రణయ బంధంలో తిరిగి కొంచెం సరదాగా ఉత్తేజాన్ని కలిగించడానికి సృజనాత్మకమైన మార్గాన్ని చూడండి. మీరు మీ భాగస్వామి కూడా ఈ మధ్య కాస్త నిర్లిప్తతకు లోనై ఉన్నారు. దీనివల్ల మీ అనురాగ బంధానికి కొంచెం హాని కలగటం ప్రారంభమవుతూ ఉంది. ఈ రోజు మీ బాంధవ్యాలను గురించి సృజనాత్మకతతో ఉన్న మీ మైండ్ను లగ్నం చేసి తీవ్రంగా ఆలోచించండి. అప్పుడు చూడండి ఫలితాలు ఎలా కనిపిస్తాయో.
మేషరాశి కెరియర్.
ఈరోజు మీరు మీ యొక్క ఉద్యోగ పరిధులను ఎలా విస్తృతపరుచుకోవాలి, లేక ఏదైనా ఒక క్రొత్త రంగంలోకి అడుగు పెట్టాలా, లేక మీ వ్యాపారాన్ని ఎలా ప్రపంచవ్యాప్తం చేయాలనే ఆలోచనలో పడ్డట్టు గ్రహిస్తారు. ఈరోజు మీ మదిలో మీ ఆలోచన పరిధిని పెంచుకోవడం, మీ ఉద్యోగ అవకాశాలు మరియు వ్యాపార అభివృద్ధిని గురించిన ఆలోచనలే మెదులుతూ ఉంటాయి. ఈ అవకాశాలన్నింటినీ పరిశీలించండి, ఎందుకంటే వాటిలో ఏదో ఒకటి మిమ్మల్ని అద్భుతమైన క్రొత్త ఉద్యోగ పథంలోకి తీసుకెళ్లగలదు.
మేషరాశి ఫైనాన్స్.
మీ జాతకాన్ని బట్టి చూస్తే ఈ రోజు వ్యాపారస్తులు భాగస్వామ్యంలోకి అడుగు పెట్టవచ్చు అనిపిస్తోంది. అలాగే స్వదేశంలో ఉండే మీ వ్యాపారాన్ని మూసివేయాలని ఇంకో చోట పెట్టడానికి మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే అటువంటి ఆలోచనను కొంతకాలం పాటు వాయిదా వేయండి. ప్రస్తుత సమయం వాటికి అనుకూలమైనది మాత్రం కాదు.
మేషరాశి హెల్త్.
మీ ఆరోగ్యంపై ఈ రోజు కాస్త దృష్టిని పెట్టాలి. మీరు మీ ఆహారపు అలవాట్లను మార్చుకోవడానికి ఇది మంచి రోజు. రిఫైన్డ్ మరియు ప్రాసెస్డ్ ఆహారాన్ని తినడం మానివేయండి. మీరు ఆరోగ్యంగా ఉంటే మంచి పరిస్థితిని ఇది క్షీణింప చేయవచ్చు. మీలోని కొన్ని అనారోగ్యపు అలవాట్లను దారి మళ్లిస్తే మీ శక్తి స్థాయి పెరుగుతున్నట్లు మీరు గమనిస్తారు.
వృషభ రాశి ఓవర్వ్యూ.
విదేశాలకు వెళ్ళడానికి ఒక ఆహ్వానం రాబోతుంది. అందుచేత మీకు అందబోయే ఈ ఆహ్వానం కోసం విప్పారిన కళ్ళు చెవులతో చూస్తూ ఉండండి. అది ఒక వ్యాపార సంబంధమైనదే లేక వ్యక్తిగతమైనదే కావచ్చు. ఏమైనప్పటికీ అది మీకు ఆశావహమైనటువంటిదే. అయితే ఖర్చులను గురించి జాగ్రత్తగా ఉండండి.
వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయలోకంలో మీరు కాస్త ఒంటరిగా ఉన్నట్లు భావిస్తారు. మీరు ఒంటరిగానే ఉంటూ ఉంటే ఈరోజు మీరు భావించుకోవచ్చు ఇక మీకు ఆత్మీయుడు దొరకడేమో అని, లేకపోతే మీ భాగస్వామికి మీకోసం టైం లేదేమో అని కూడా అనుకోవచ్చు.
కాస్త రిలాక్స్ అవ్వండి. ఈరోజు ఇటువంటి భావాలు, ఇటువంటి పరిస్థితులు ఎల్లకాలం ఉండేవి కావు.
వృషభ రాశి కెరియర్.
సంఖ్యలతో మీరు పనిచేస్తూ ఉండడం అనేది జరిగితే ఈ రోజు మీకు అనేక ఉద్యోగ అవకాశాలకు వీలు కలిగిస్తుంది. మీరు అంకెలతో పని ఉండే ఏ రంగంలోనైనా పనిచేస్తూ ఉంటే ఈరోజు మీరు అధిక ఉత్పాదనతో ఉండే ఫలప్రదమైన రోజుగా గ్రహిస్తారు. గట్టి కృషి, శ్రమ పడుతూ మీరు ఆఫీసులో చేస్తూ ఉండే పనిలో మీ జీతం చెక్కు మీద ఉండే అంకెలు కూడా పెరిగిపోతూ ఉండటాన్ని చూసి చాలా ఆనందిస్తారు.
వృషభ రాశి ఫైనాన్స్.
ఉద్యోగంలో కొత్త మరియు ఆర్థికంగా లాభసాటైన అవకాశాలు కనిపిస్తున్నాయి. మీలో ఉండే ప్రతిభా పాటవాలను చూపించడానికి అవకాశం వస్తుంది. మీకు వచ్చే అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకోండి. మీ నైపుణ్యాన్ని, కౌశల్యాన్ని చూపించడానికి మీలోని ప్రతిభను, నైపుణ్యాన్ని తక్కువగా అంచనా వేయకండి. మీ పనిలో అలాగే ఆర్థిక విషయాలలో కూడా ఈ రోజు మీరు కొన్ని రిస్కులను తీసుకోగలిగితే మీరు తీసుకున్న కొన్ని చర్యలు మీకు పెద్దగా లాభాలను ఆర్జించి పెట్టగలవని ఘంటాపథంగా చెప్పవచ్చు మీరు.
వృషభ రాశి హెల్త్.
కడుపు నొప్పి మీకు ఇబ్బందికరమైన సమస్యలను సృష్టించవచ్చు ఈరోజు. ఫలితంగా మీకు కడుపు నొప్పి అలాగే కాస్త మానసిక వేదన కూడా అనుభవించవలసి వస్తుంది. మీరు పాటిస్తూ ఉండే కొన్ని చెడు అలవాట్లను మానటం మీకు శ్రేయస్కరం. తెలివైన పని. ఇటువంటి పరిస్థితి నుండి శాశ్వతంగా మీరు బయటపడాలంటే పొగ త్రాగటం, ఆల్కహాల్తో ఉండే పానీయాలను త్రాగటం పూర్తిగా మానివేయాలి. అంతేకాకుండా మీరు ఏ విధమైన ఒత్తిడికి లోనై ఉన్నా దాని నుండి తొందరలో మీరు బయటపడాల్సి ఉంటుంది. దీంట్లో మీరు విజయాన్ని సాధిస్తే మీరు మానసిక, శారీరక అసౌకర్యాన్ని వెంటనే తొలగించుకోగలుగుతారు. అలాగే మీ మూడ్ను కూడా మెరుగుపరుచుకోగలుగుతారు.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ పాత డైలీ రొటీన్కు ఒక క్రొత్త రూపాన్ని ఇస్తున్నారు మీరు. మీ పాత పద్ధతి రోజు విడవకుండా పనిచేస్తూ ఉంటే విధానం మార్చుకుని మీ స్నేహితులతో సరదాగా బయటకు వెళ్ళండి. పాతబడిపోయిన మీ అలవాట్లను, ఆలోచనలను, ఊహలను వదిలివేయండి. దానికి బదులు ఆధునిక జీవిత పంధాలను అలవాటు చేసుకోండి.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామి యొక్క సహచర్యంలో ఉండే వెచ్చదనాన్ని, ప్రేమను అనుభవించండి మనసారా. మీరిప్పుడు అంతర్వ్యక్తిగత సామరస్యంతో మెలుగుతున్నారు కాబట్టి మీ ఆప్తులతో మీ యొక్క మనోభావాలను పంచుకోండి. తిరిగి చూడండి ఆ ప్రేమాభిమానాలు ఎలా రిఫ్లెక్ట్ అవుతాయో మీ మీదకు. ఒంటరిగా ఉండేవారు తమ వ్యక్తిగత లక్షణాలను మరికొంచెం మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు సమీపంలో ఉండే ఎవరో ఒకరు మిమ్మల్ని తప్పకుండా నోటీస్ చేస్తారు కాబట్టి.
మిథున రాశి కెరియర్.
మీ టీం మెంబర్ల సపోర్ట్ మీకు అవసరం అవుతుంది. టీం బిల్డింగ్ స్కిల్స్తోనూ, ప్రోత్సాహాన్నిచ్చే స్కిల్స్తోనూ వీళ్ళందరినీ ఒక చోటకు చేర్చండి. ఒక చిన్న గ్రూప్ మీటింగ్కు మీరు వాళ్ళ దగ్గర నుండి మీకేమి కావాలో, ఏం ఆశిస్తున్నారో వివరంగా, విపులంగా విశదీకరించి చెప్పండి వాళ్లకు. అలాగే వాళ్లకు కావలసిన సపోర్ట్ను కూడా మీరు అందివ్వండి. వాళ్లకు అప్పచెప్పిన పనిని పూర్తి చేయడానికి మీరు చెప్పిన విధంగానే మీకై పాటుపడి కృషి చేసినటువంటి వారిని ఆదరించి అభినందించండి చాలినంతగా మీ సహృదయంతో.
మిథున రాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థిక రంగంలో మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని, అంతరాత్మ చెప్పేదాన్ని నమ్మండి. అంతేకాని మీరు అనుమానిస్తున్న ఇతరులు చెప్పే వినకండి. వాళ్ళు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉండవచ్చు. ఇంతవరకు మీరు తీసుకున్న ఆర్థికపరమైన నిర్ణయాలన్నీ తెలివైనవే, చాకచక్యంతో తీసుకున్నవే. అందుచేత మీ సామర్థ్యాన్ని అనుమానించడానికి కారణమేమీ లేదు. పనిలో మీరు తీసుకున్న నిర్ణయాలపైన ఆధారపడి ఉండండి. ఏమైనప్పటికీ ప్రస్తుతానికి మీ నిర్ణయాలను మీరే తీసుకోవడం అవశ్యం.
మిథున రాశి హెల్త్.
ఒక యోగా నిపుణుడి వద్ద నుండి మీరు తీసుకున్న విలువైన చిట్కాలు మీరు ఫిట్గా ఉండటానికి సహకరిస్తాయి. రిలాక్స్ అవడానికి ప్రతిరోజు కాస్త టైమును వెచ్చించేలా చూసుకోండి. భంగం కలగకుండా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండే ఒక చోట కనీసం కొన్ని నిమిషాల సేపైనా కాలక్షేపం చేయండి. ప్రశాంతతను పొందుతూ రిలాక్స్ అవ్వటానికి మీ ముంజేతుల నుండి, మీ బాహువుల నుండి ఉద్రిక్తతను వదిలిపెడుతూ కొంతసేపు రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. అలాగే మీ ఆలోచనలు, మీ దృష్టిని కూడా ఈ సమయంలో ఎటూ పోనివ్వకండి. ఈ మాదిరిగా మీరు చేసే అభ్యాసం ఒక రోజుకు సరిపోయే ఒక డోస్ రిలాక్సేషన్ను మరియు శక్తిని పునరుద్ధరించుకోవటానికి గ్యారంటీనిస్తుంది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
మీకు ముఖ్యులైన వారెవరో ఈ రోజు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు. జాగ్రత్తగా మెలకువగా ఉంటూ మీ కథ ఏమిటో వారికి వివరంగా చెప్పండి. ఈ వ్యక్తి మీకు కావలసిన వాడైతే వ్యక్తిగతంగానూ మరియు వృత్తిపరంగానూ కూడా అతని నుండి దూరం అయిపోయేటట్లుగా కాకుండా జాగ్రత్తగా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ వ్యవహరించండి.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈ రోజు మీ ప్రణయ ప్రపంచమంతా గతుకులతో నిండి ఉంటుంది. ఇటీవలే సంభవించిన కొన్ని తిరస్కారాలతో మీ భాగస్వామితో ఒక అంగీకారానికి, ఒడంబడికు రావాలని మీరు ఆశిస్తూ మీ బాంధవ్యాలలో కాస్త సతమతమవుతూ ఉంటే ఈ రోజు పరిస్థితి ఇంకా దిగజారిపోతున్నట్టు గమనిస్తారు. ప్రస్తుత తరుణంలో గ్రహాలు అమంగళకరమైన, అశుభకరమైన స్థానంలో ఉండటం వల్ల ఈ అనర్థాలు సంభవిస్తున్నట్లుంది. మీ వైఖరిలో విచక్షణా దృక్పథంతో ఉండి నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోండి. మీరు మీ భాగస్వామి కూడా ఒక అవకాశాన్ని ఇవ్వాల్సి ఉంటుంది.
కర్కాటక రాశి కెరియర్.
వ్యాపార రంగంలో పనిచేస్తూ ఉండే మేనేజర్లకు ఇది మంచి రోజు. కంపెనీలో తొందరలోనే మీరు ఒక ముఖ్యమైన పొజిషన్ను పొందగలుగుతారు. అయితే అదనపు బాధ్యతలకు, అదనపు పని ఒత్తిడి కూడా సిద్ధపడి ఉండండి. మార్కెటింగ్, కస్టమర్ కేర్ రంగాలలో ఉండేవారికి మించి కమ్యూనికేషన్ స్కిల్స్ లాభాన్ని చేకూర్చే అవకాశాలు ఉన్నాయి. మీ ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయడానికి సంబంధిత ఒత్తిడిని మీరు సంభాళించుకోవాల్సి ఉంటుంది.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఆర్థిక వనరులతో మీరు కొంచెం ఉదారంగా ఉండవలసిన రోజు. మీ టైంను అలాగే మీ డబ్బును వెచ్చించడంలో మీరు ఒక ధార్మిక సంస్థకు విరాళం ఇవ్వవచ్చు, లేదా మీ భాగస్వామికి ఒక మంచి ప్రత్యేకమైన బహుమతిని ఏదైనా కొని ఇవ్వచ్చు. ఏ విధంగా చూసినా ఎవరో ఒకరు మీ సంపద నుండి మీ ఉదారత్వం ద్వారా లాభాన్ని పొందుతారు ఈ రోజు. అది కూడా కేవలం మీ వనరుల సంపద నుండే కాదు, మీ యొక్క దయాగుణం అనే సంపద నుండి, మీ యొక్క మానవతా దృక్పథం నుండి కూడా.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు మీరు బ్రహ్మాండమంగా అత్యున్నత స్థాయిలో ఉన్నట్లు ఫీల్ అయ్యేటట్టు చేస్తుంది. బయటపడాలని చాలా ఆతృతగా ఉంటారు. కాస్త స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవాలని కూడా, అలాగే మీకు ఇష్టమైన వంటకాలతో భోంచేయాలని కూడా ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. జీవితం మీకు అందించే మంచి అనుభవాలను, సకల సదుపాయాలను ఎంజాయ్ చేస్తూ మీరు ప్రపంచ శిఖరాగ్రాన ఉన్నట్లు ఫీల్ అవుతారు. అలాగే మీ శక్తి సామర్థ్యాల స్థాయి, ఉత్సాహపు స్థాయి కూడా అత్యున్నత దశలోనే ఉంటాయి. ఎంజాయ్ చేయండి. ఈరోజు మీ ఆరోగ్యం అత్యున్నత స్థాయిలోనే ఉంది కదా.
సింహరాశి ఓవర్వ్యూ.
నమ్మకం, జాగ్రత్త చూపించడం అన్న వాటిపై ప్రాముఖ్యం ఉండే మీ సంబంధ బాంధవ్యాలు, అనుబంధాలు ఇంకా బలోపేతంగా తయారయ్యే టైం ఇది. మీ ఆప్తులందరికీ ఇంకా దగ్గరై మీ జీవితంలో వారి ప్రాముఖ్యత, విలువ ఏమిటో తెలుసుకుంటారు. ఈరోజు ఇదివరలో మీరు వారితో ఊరికే సరిపెట్టుకునేవారు. అయితే మీ సంబంధ బాంధవ్యాలను ఇంకా మెరుగుపరచవలసిన అవసరం ఎంతో ఉంది.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీరు చాలా ప్రణయభరితంగా ఫీల్ అవుతున్నారు. అలాగే మీ ఆప్తులతో ఈ ప్రేమాభిమానాలను పంచుకోవాలని చూస్తున్నారు. మీరు ప్రత్యేకంగా ఇంకెవరినో ఆకర్షించాలని కూడా ప్రయత్నిస్తున్నారు. అలాగే చేయండి. ఈరోజు స్వేచ్ఛగా మీ యొక్క ప్రణయ జీవితం చిగురిస్తూ ఉండే రోజు ఇది. ఈరోజు మీ బంధాలలో మీరు చేసే కృషి ఫలప్రదమవుతుంది. మీకు తెలియని అనేక విధాలలో మీ భాగస్వామి మీదే ఫోకస్ చేసి ఉంచండి. లేకపోతే మీకు ఇష్టమైన వారిని మీదిగా ఆలోచించుకుంటూ మీ శ్రమ రాబోయే కాలంలో ఫలిస్తుందని మీరు గ్రహిస్తారు.
సింహరాశి కెరియర్.
ఈరోజు మీ ఉద్యోగానికి సంబంధించిన నిర్ణయాలను తీసుకోవడంలో ఒక పద్ధతి ప్రకారం వెళ్ళండి. ఒకవేళ తొందరలో మీరేమైనా నిర్ణయాలు తీసుకుంటే వారి పర్యవసానానికి మీరు చాలా విచారించవలసి వస్తుంది. తరువాత ఇటువంటి నిర్ణయాలను తీసుకునేటప్పుడు అన్ని పూర్వాపరాలను పరిశీలించి బేరీజు వేసి చూడండి. మీలో ఉన్న సహేతుకమైన ఆలోచన విధానాన్ని ఉపయోగించి మీ వివేకం, తెలివితేటలు, వ్యాపార మెళకువలు బాగానే పనిచేస్తున్నట్లు మీరు గమనిస్తారు. మీ ఉద్యోగాన్ని ఒక నిర్దిష్ట రూపంలోకి తీసుకురావడానికి సంభవించబోయే పరిణామాలు కూడా సరైన పంధాలోనే సాగిపోతున్నట్లు మీరు గమనిస్తారు.
సింహరాశి ఫైనాన్స్.
ఈరోజు మీ ఆర్థిక విషయాలలో మీరు కొంచెం మెత్తటి వైఖరిని అవలంబిస్తూ కొన్ని రిస్కులను తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఆర్థిక భద్రతను పెంచుకోవడానికి ఉపకరించే చర్యలను చేపట్టండి. కాలానుగుణంగా మారుతున్న పరిస్థితులను, రోజులను బట్టి మీ వ్యాపార ధోరణి, వ్యూహాన్ని కూడా మారుస్తూ ఉండండి. క్షణంలో ధనవంతుడు అనే పథకాలలో గల చేరటానికి మిమ్మల్ని మీరు టెంప్ట్ చేసుకోవద్దు. మీలో ఉండే సంపాదన శక్తిని కేవలం నాలుగు గోడల మధ్యకే పరిమితం చేయకుండా ఇంకా విస్తృతపరచుకోవడానికి ఆలోచన చేయండి. మీరు మీకు ఇచ్చుకునే విలువ కంటే మీలో నైపుణ్యం, కొత్త ఊహలు ఇంకా ఎక్కువగా ఉన్నత స్థాయిలో ఉన్నాయి. ఈ రోజు తెలివిగా వివేకవంతులై ఉండండి.
సింహరాశి హెల్త్.
ఈ రోజు మీరు అధిక పీడనానికి లోనై బాధపడుతూ పనులు చేయించుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇది కేవలం ఒక చిన్న తాత్కాలికమైన దశ వంటిది, లేకపోతే ఒక పెద్ద సమస్య అన్న విషయాన్ని మీరు తెలుసుకుని కనిపెట్టవలసి ఉంటుంది.
మీకు ఇష్టమైన, సంతోషమైన, ఎంజాయ్ చేయగలిగే పనులనే చేయండి. ఈరోజు మీకు ఇష్టమైన వారితో, ఆప్తులతో కాలక్షేపం చేస్తూ కొద్ది రోజులు మీరు ఈ విధంగానే విచారిస్తూ ఉంటే మీరు ఒక డయాగ్నోషియన్ను సంప్రదించటం ఆవశ్యకం.
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఈ రోజంతా ఇంట్లో పనులతోనే హడావుడిగా గడిచిపోయే రోజు. ఈ టైంలో మీ ఇంట్లో రకరకాల కార్యకలాపాలు చోటు చేసుకుంటాయి. విదేశాల నుండి అతిథులు మీ ఇంటికి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే మీ ఇంట్లో కూడా ఒక పార్టీ జరిగే వాతావరణం కనిపిస్తూ ఉంది.
కన్యా రాశి రొమాన్స్.
ఈ రోజు మీ డాన్సింగ్ షూస్ వేసుకుని డాన్స్ ఫ్లోర్ను ఢీకొట్టాలనే కోరిక బలంగా ఉంటుంది మీకు. మీ కోరిక మిమ్మల్ని మీకు ఇష్టమైన వారి సాహచర్యంతో సరదాగా కాలక్షేపం చేయాలని తలపోస్తోంది. ఒకవేళ మీరు ఒంటరిగా ఉన్నట్లయితే ఈరోజు మీరు కాస్త టౌన్లోకి వెళ్ళిరండి. ఆకర్షింపబడి గమనింపబడండి అందరి చేత. మీకు తెలియదు మీరు ఎవరిని కనుగొంటారో లేక ఎవరు మిమ్మల్ని కలుసుకుంటారో.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు మీ యొక్క నైపుణ్యాన్ని, కౌశల్యాన్ని ఇంకా విస్తృతపరచుకునే మార్గాలను కనుగొంటారు. ఇంకొకసారి మీరు ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నట్లయితే అది మీకు దొరకవచ్చు. ప్రస్తుతం మీరు చేస్తున్న ఉద్యోగంలో మీరు సెటిల్ అయి ఉన్నప్పటికీ భవిష్యత్తులో ఆకస్మికంగా ఉద్యోగం మార్చవలసిన అవసరం కలిగినప్పుడు మీరు ఆశ్చర్యపోవచ్చు. మీలో ఉన్న బలహీనతలను గుర్తించడం భవిష్యత్తులో ఉద్యోగాల మార్కెట్లో మీకు చాలా ఉపయోగకారిగా ఉంటుంది.
కన్యా రాశి ఫైనాన్స్.
మీరు దిగుమతి మరియు ఎగుమతి రంగంలో ఉన్నట్లయితే ఈ రోజు మీకు అమోఘమైన రోజు. వ్యాపార అవకాశాలు మెరుగవుతాయి. అలాగే మీరు ఊహించినటువంటి కొత్త మార్గాలలో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి కనిపించే అన్ని అవకాశాలను పరిశీలించండి. అలాగే కొత్త వ్యాపార ప్రతిపాదనలు ఏమైనా ఉంటే కాదనకండి. ఎందుకంటే వాటిలో ఏదో ఒకటి మీ అదృష్టంగా మిమ్మల్ని వరించవచ్చు ఈరోజు.
కన్యా రాశి హెల్త్.
గత కొద్ది కాలంగా కడుపుకు సంబంధించిన చిన్న చిన్న జబ్బులతో మీరు బాధపడుతూ ఉంటే ఈ సమస్యలు ఈరోజు పరిష్కరించబడతాయి. అయినప్పటికీ మీ కడుపు సమస్య ఇంకా సున్నితంగానే ఉంది కాబట్టి మీరు లోపలికి తీసుకునే పదార్థాలు ఏమిటి అన్నదానిపై మీరు ఒక కన్ను వేసి ఉండాలి. పనికిమాలిన చిరుతిళ్లను, అనారోగ్య హేతువులైన ఇతర ఆహార పదార్థాలను మీరు పూర్తిగా మర్చిపోవాలి. మీరు సరైన ఆహారం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీ ఆరోగ్యం కూడా అదే మాదిరిగా సరైన రీతిలోనే ఉంటుంది.
తులారాశి ఓవర్వ్యూ.
అధికారంలో ఉన్నవారు మీకు ఈ రోజు సహాయం చేస్తారు. మీరు ఎదుర్కొనే సమస్యల గురించి మీ పై అధికారులతో దాపరికం లేకుండా మాట్లాడండి. ఆఫీసులో ఉండే వాతావరణాన్ని ఆమోదయోగ్యమైన విధంగా ప్రోత్సాహకరంగా ఉండేటట్లు ఎలా మార్చాలో కూడా చర్చించండి. వారిని మీ మాట వినమని ఎక్కువ ఒత్తిడి చేయవద్దు.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో అనవసరంగా వాదనలోకి దిగటం మానండి. చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. అయితే వాటిని మరీ పెద్దగా చేసి గోరంతలు కొండంతలుగా అన్నట్లు చేయకుండా చూడవలసి ఉంటుంది. మీరు చిన్న చిన్న విషయాలను వదిలివేయండి, పట్టించుకోవద్దు. మీ సంబంధాలు తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటున్నట్లు మీరు గమనిస్తారు.
తులారాశి కెరియర్.
మీకు సరిపడని ఇబ్బందికరమైన కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని చులకనగా చేయడానికి ఎత్తుగడలు వేస్తూ పన్నాగాలు పన్నుతూ ఉంటారు. అందుచేత మీరు మీ జాగ్రత్తలో ఉండడం మంచిది. మీ విజయాల పరంపరతో అసూయ చెంది ఈర్ష్యపడి మిమ్మల్ని క్రిందికి నెట్టివేయాలనే దురుద్దేశంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈరోజు. లేకపోతే మిమ్మల్ని ఒక చీకటి కోణంలోంచి చూపించాలను ప్రయత్నిస్తూ ఉంటారు. మీ శత్రువులకు మీరు ఇటువంటి దుష్ట చర్యలతో మిమ్మల్ని నగుబాటు చేయడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకండి.
తులారాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు వేసుకున్న ప్రణాళికలన్నింటిలోనూ కూడా అభివృద్ధిని చూస్తారు. మీరు సంపాదించే దాంట్లో కొంత అభివృద్ధిని మీరు ఆశిస్తున్నారు. మీ రాబడిని పెంచుకునే మార్గంపై ఫోకస్ చేయండి. దానిని ఖర్చు చేయడానికి బదులుగా పొదుపుగా ఉండడం అన్నది విజయానికి కీలకమైన అంశం. మీరు జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించవచ్చు. అలాగే మీ రాబడిని పెంచుకునే విధానంపై దృష్టి పెట్టనవచ్చు. ఉభయత్రా మీరు లాభపడతారు. అదే మార్గంలో పయనిస్తూ ఉండండి. మీరు సరైన దిశలోనే ముందుకు సాగిపోతున్నారు.
తులారాశి హెల్త్.
ఈరోజు మీ మనశ్శాంతిని కొన్ని వ్యతిరేక భావాలు భగ్నం చేయవచ్చు. అయితే మీరు ప్రశాంతంగా ఉంటూ ఉద్రిక్తత అనేది లేకుండా ఉండండి. దీనిని సాధించడానికి కొన్ని సృజనాత్మకమైన కార్యకలాపాలలో చురుకుగా పాల్గొంటూ ఉండండి. అలాగే అనవసరమైన పనికిమాలిన ఆలోచనలను మీ మైండ్లోకి రానివ్వకండి. వాస్తవంగా చెప్పాలంటే మీ మానసిక ప్రశాంతత కోసం, మానసిక స్థైర్యం కోసం మీరు కృషి చేస్తూనే ఉండండి. ఎల్లప్పుడూ ఉద్రిక్తతతో ఉండే మీ మైండ్ మిమ్మల్ని ఏ పని మీద కూడా మీ మనసును కేంద్రీకరించనివ్వదు. కానీ రిలాక్స్ అయిన మైండ్ మాత్రం ఒకేసారిగా మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. అలాగే మీలోని ఉత్పాదక శక్తిని కూడా పెంపొందిస్తుంది.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కొంత ఆందోళనకరంగా, అస్తవ్యస్తంగా, చాలా చిరాకుగా, కొట్లాడే మూడ్లో ఉంటారు. ఈ ఆందోళనకు, ఒత్తిడికి, అశాంతికి కారణాలు ఏమైనప్పటికీ ఈ మాదిరి మూడ్లోకి జారిపోకుండా మీ మనోభావాలను కనిపెట్టి చూస్తూ వాటిపై వెంటనే అతిగా ప్రతిస్పందించకండి. సమస్యలు మామూలే, వాటిని మీరు తప్పకుండా అధిగమిస్తారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈనాడు మీ ప్రణయ ప్రపంచంలో మీ భాగస్వాముల ఎంపిక విషయంలో మీ పట్టును కాస్త సడలించాలని, అలాగే వారిని సాధ్యం కానటువంటి ప్రమాణాలతో ఉండాలని అనుకోవడం మానుకోవాలి. మీరు కనీసం వాస్తవ దృక్పథంతో ఆలోచిస్తూ అటువంటి పరిపూర్ణత కలిగిన వ్యక్తి కోసం నిరాఘాటంగా చిరకాలం వెతుకుతూ ఉండకండి. మరి భాగస్వామిని కొన్ని తప్పులు చేయనివ్వండి మీరు చేసినట్లుగానే. మీ భాగస్వామి మిమ్మల్ని ప్రేమించటం, మిమ్మల్ని మనసులో ఉంచుకుని ఆరాధించటం అన్నవి చాలా ముఖ్యమైన విషయాలు. అంతేకాని వాళ్ళు పరిపూర్ణత కలిగిన వ్యక్తులుగా ఉండవలసిన అవసరం, ప్రాముఖ్యం అంతగా లేదు.
వృశ్చిక రాశి కెరియర్.
హుషారైన మీ మనోభావాలు, దృక్పథం ఈరోజు ఆఫీసులో మీతో పోటీ పడేవారిపై చెప్పుకోదగిన విధంగా మీదే పైచేయి అన్నట్లుగా చేస్తాయి. ఇది మీకు విజయానికి ద్వారాలను తెరుస్తుంది. అంచేత మీ సమయస్ఫూర్తిని, సామర్థ్యాన్ని నిలబెట్టుకుంటూ ఉండండి. అలాగే త్వరితగతిని నిర్ణయాలు తీసుకోవడానికి, ఇతరులపై ఆధిక్యతను సాధించడానికి మీ సహోద్యోగులు మరియు మీ పై అధికారుల వద్ద నుండి మంచి ఇంప్రెషన్ తెచ్చుకోండి. ఆఫీసులో మీ నైపుణ్యాన్నంతటినీ ఉపయోగించి తొందరలోనే పరిస్థితులు మీకు అనుకూలంగా మారటం మీరు చూడగలరు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీ దగ్గర ఉన్న ఖర్చు చేయదగ్గ మిగులు సొమ్ము గ్యాడ్జెట్లకు, ఎలక్ట్రానిక్ వస్తువుకే సరిపోతుంది. ఇవి అవసరమైనవి కావచ్చు, కాకపోవచ్చు. మీరు కొనేవి మీరు భరించగలిగేవేనా అని ఆలోచించండి. మీ బడ్జెట్ను తలక్రిందులు చేయకుండా కొనే ముందు జాగ్రత్తగా ఎంచుకోండి. మళ్ళీ రేపు ఇటువంటి కొనుగోళ్ల వల్ల మీరు ఇబ్బందులు పడి నిరుత్సాహపడకూడదు. మీ ఆర్థిక పరిధులను మించి జీవితాన్ని వెళ్ళబుచ్చాలని ప్రయత్నించకండి.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు మీ ధైర్యం, పట్టుదల కాస్త తక్కువ స్థాయిలోనే ఉన్నట్లున్నాయి. అయితే ఏ క్రొత్త పనులను మొదలు పెట్టాలన్నా మీ మనసు ఒప్పడం లేదు. మిమ్మల్ని మీరే అతిగా విమర్శించుకుంటున్నారు. వాస్తవంగా మీ పట్ల మీరు కాస్త లీనియంట్గా ఉండవచ్చు. మీ పరిస్థితిని బట్టి మీలో ఉన్న అద్భుతమైన లక్షణాలను మెచ్చుకోవడానికి బదులు మిమ్మల్ని మీరే ఎప్పుడూ విమర్శించుకోవడం అన్నది ఒక చెడు అలవాటు వంటిది.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఒక అసంతృప్తికరమైన ఫీలింగ్ మిమ్మల్ని, మీ మనస్సును ఈరోజు తొలిచివేస్తూ ఉంటుంది. ప్రశాంతంగా కూర్చుని ఇటువంటి మీ అసంతృప్తి వెనకాల ఉన్న కారణాలేమిటో, అంతగా మిమ్మల్ని బాధించేదేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే దానికి ఒక పరిష్కారాన్ని కనిపెట్టడానికి కూడా మీరు మీ స్నేహితులతో సంప్రదించి కనిపెట్టండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈ మధ్య మీ సంబంధాలలో కాస్త ఎక్స్ట్రా ఉత్సాహం, హుషారు కనిపిస్తూ ఉండటంతో మరో చక్కటి సాయంకాలం కోసం ఎదురు చూస్తూ ఇంట్లోనే కూర్చోకూడదు. మీరు బయటపడి టౌన్ అంతటిని ఒక రంగుల కలగా మార్చివేయండి. ఏదైనా సరదాగా కాస్త హుషారెక్కించే పనిని చెయ్యండి. ఒక డ్యాన్స్ క్లాస్కు వెళ్ళటం, లేకపోతే ఒక సినిమా చూడటానికో ఇటువంటిది మామూలుగా అతి సాధారణంగా విసుగుతో సాగిపోతూ ఉండే మీ రోజు మరి కాస్త ఆసక్తికరంగా మారుస్తుంది. అలాగే మీరిద్దరూ కాసేపు మనసిచ్చి మాట్లాడుకోవటానికి ఒక అవకాశాన్ని కలుగజేస్తుంది.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు మీరు మంచి ఆత్మవిశ్వాసంతో, మనోధైర్యంతో పనిచేస్తారు ఆఫీసులో. మీరు ఆఫీసులో ఈ మధ్య తలెత్తిన కొన్ని సమస్యలను పరిష్కరించడంలో మీరు చూపించిన చొరవ, ప్రజ్ఞాపాటవాలు, నైపుణ్యం మీ పై అధికారులందరిచే మంచి గుర్తింపును పొందటం జరిగింది. అలాగే మీకు న్యాయంగా చెందవలసిన గౌరవాన్ని, మెచ్చుకోలును మీరు అందుకుంటూనే ఉన్నారు. ప్రస్తుతానికి మీరు చేసే పనిలో కొన్ని మార్పులు సంభవించినా ఈరోజు మీరు ఎటువంటి పోటీనైనా సమర్థవంతంగా ఎదుర్కొనగలిగే సత్తా, ధైర్యం మీకు ఉన్నాయన్న విషయాన్ని మీరు గమనించే ఉంటారు ఈ పాటికి.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు పాల్గొనబోయే కార్యకలాపాలలో ఉండే గేమ్ పేరు అట్టహాసంగా దర్జాగా కాలక్షేపం చేయటం.
దుస్తుల దగ్గర నుండి నగలు దాకా అతి విలాసవంతమైన ఖరీదైన రెస్టారెంట్ల వరకు ప్రతిదాన్ని అనుభవించాలని, ఒక విధమైన మీ జీవనశైలిని తృప్తిపరచాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. కాస్త సరదాగా హాయిగా కాలక్షేపం చేయదగ్గ టైమే ఇది. కానీ మీ పర్సుని మరీ అతిగా ఉదారంగా తెరిచిపెట్టకండి. ఈరోజు సరదా కోసం ఆవేశంగా చేసే ఖర్చుల మధ్య, వివేకవంతంగా తెలివిగా చేసే ఖర్చుల మధ్య వ్యత్యాసాన్ని, సమతౌల్యాన్ని గమనించాలి మీరు ఈరోజు.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు ప్రశాంతంగా, కుదురుగా, పూర్తి విశ్వాసంతో ఉండే రోజు. మీరు ఆరోగ్యంగా, ఫిట్గా, వాస్తవంగా ఆత్మవిశ్వాసంతో ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు మానసిక ప్రశాంతతతో, ఆత్మవిశ్వాసంతో మంచి ఉన్నత స్థానంలో ఉంటారు. ఇటువంటి శాంతియుతమైన పరిస్థితిలో యోగా, ధ్యానం మొదలు పెట్టండి. మీలోని అంతర్లీనంగా ఉండే ప్రశాంతత అన్నది ఇంకా మెరుగవుతున్నట్లు గమనిస్తారు మీరు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మామూలుగానే మీకు విదేశాల నుండి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీకు విదేశాలలో స్నేహితులు లేక వారి కుటుంబాల వారు మీకు ఫోన్ చేయవచ్చు. మీకు ఒక శుభవార్తను అందచేయడానికి ఈరోజు సముద్రయానం చేస్తూ విదేశాలకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానించే రోజు కావచ్చు.
మకర రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి వద్ద నుండి ఆ వెచ్చటి ప్రేమాభిమానాలను మీరు ఆశించవచ్చు. మీ ఇద్దరి మధ్య ఇప్పుడు నడుస్తున్నటువంటి సమయం చాలా సామరస్యం, సౌహార్దత కలిగి ఉన్నటువంటిది కాబట్టి మీ ఇద్దరికీ కూడా ఎంతగానో ప్రేమించుకునే ధైర్యం, సాహసం, శక్తి ఉన్నాయి. మీ మనోభావాలను మీ ఆప్తులతో పంచుకోండి. అవి తిరిగి మీ మీద అదే మాదిరిగా ప్రతిబింబింపబడతాయి అని గ్రహిస్తారు. ఈ రోజు మీరు కొంచెం ప్రణయభరితంగా ఉండండి. మీ భాగస్వామి మీలోని మృదువైన మంచితనాన్ని గమనిస్తూ ఉంటారు.
మకర రాశి కెరియర్.
ఈ తరుణంలో మీ క్రింద పనిచేసే వారిని ఉత్తేజపరచాలి. వారి యొక్క పనితనాన్ని ఉత్తమ స్థాయిలో చూపించేందుకు మరియు కొన్ని పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడం కోసం. అయితే ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఉత్తేజితులు కాలేరు. అందుచేత మీరిచ్చే ప్రోత్సాహాన్ని, ఇన్స్పిరేషన్ను సరిగ్గా అందుకొని పనిలో తమ సత్తా చూపగలిగే వారిని ఎంచుకోండి. మీకు ఛాలెంజింగ్ పనులను అప్పజెప్పినందుకు మీలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని మీ పనిలో పరీక్షకు పెట్టే సమయం ఇది. మీలో కొందరు ఏదైనా గుర్తింపుని కానీ లేక క్యాష్ అవార్డుని కానీ ఆశించవచ్చు, విశిష్టమైన రీతిలో మీరు పనిచేసినందుకు, శ్రమించినందుకు.
మకర రాశి ఫైనాన్స్.
లౌకిక ఆనందాన్ని ఇచ్చే వాటిపై మీకు అకస్మాత్తుగా ఈ రోజు ఆసక్తి పెరిగినట్లు గమనిస్తారు మీరు. జీవితంలో మేలైన వాటిని మీరు పొంది ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే మీకు తెలిసే ఉండవచ్చు దీనికి అడ్డదారులు ఏమీ లేవని. ఆర్థికంగా తృప్తినిచ్చే జీవితాన్ని ప్లాన్ చేసుకోండి. అటువంటి మార్గాన్ని మీ జీవితంలో మీరు ఏ విధంగా అనుసరించగలరు అని ఆలోచించుకోండి. ముఖ్యంగా పట్టుదల ఉంటే మీ కలలను తొందరలో సాకారం చేసుకోగలరు మీరు.
మకర రాశి హెల్త్.
మధుమేహం వ్యాధితో ఉన్నవారు తమ అనారోగ్యం పట్ల ఈరోజు మరికొంత ఏకాగ్రతను చూపించవలసి ఇది దీర్ఘకాలిక పరిణామాలకు దారితీయవచ్చు. ఇతర సమస్యలను కూడా స్పష్టం చేస్తూ అన్న విషయాన్ని మీరు గ్రహించవలసి ఉంటుంది. అందుచేత మీరు అలసటను, ఒత్తిడిని వదిలించుకోవాలి. ఏమైనా సరే అలాగే మీ దైనందిన దినచర్యలను విస్తృతపరచుకోండి. మీ ఆహారపు అలవాట్లను కూడా మెరుగుపరుచుకుంటూ.
కుంభరాశి ఓవర్వ్యూ.
మీ దగ్గర స్నేహితులు మీకు చాలా ఉపయోగకరంగా ఉండి మీకు సహాయాన్ని అందిస్తారు. అలాగే మీ మనసును ఉల్లాసంగా, ఉత్సాహకరంగా ఉంచుతారు. ఈ స్నేహం కోసం, ఈ సంబంధ బాంధవ్యాల కోసం మీరు చాలా శ్రమపడ్డారు. అలాగే వాటిని కాపాడుకుంటూ సరైన మార్గంలో ఇంకా అభివృద్ధి చెందాల్సిన అగత్యం ఎంతో ఉంది.
కుంభరాశి రొమాన్స్.
మీ అనుబంధాలను ఇంకా లోతుగా వ్యక్తిగతంగా అభివృద్ధి చేసుకోవటానికి ఈరోజు చాలా ఉత్తేజకరమైంది, ప్రోత్సాహకరమైంది కూడా. ఒక ప్లెజర్ ట్రిప్ పై బయలుదేరటానికి ఈరోజు చాలా అనువైనది. సాధారణ దైనందిన జీవితం నుండి ఒక చిన్న బ్రేక్ తీసుకుని మీ ఇద్దరు కలిసి జీవితంలో ఎంజాయ్ చేయడానికి వీలవుతుంది. ఈ ట్రిప్ మీలో నూతనోత్సాహాన్ని నింపుతుంది. మీ ప్రేమను ఇంకా ఉన్నతమైన శిఖరాలపైకి తీసుకువెళుతూ మీరిద్దరూ పంచుకున్న మానసిక ఆనందం, సంతృప్తి మీలో మంచి మార్పును తీసుకొస్తుంది.
కుంభరాశి కెరియర్.
క్రొత్త ఉద్యోగాన్ని గురించిన వార్తను వినాలని మీరు ఎదురు చూస్తూ ఉంటే అటువంటి శుభవార్త ఈరోజు మీకు అందుతుంది. పాజిటివ్గా ఉండి మీలోని ఆలోచనలను ప్రవహిస్తూ ఉండనివ్వండి. కష్టంలో ఉన్నారు ఇప్పుడు, సరిపోయేంత ధైర్యం, ఉత్సాహం కావాలి ఇప్పుడు. అవి మీలో ఉన్నాయి పుష్కలంగా. అన్ని అవకాశాలను పరిశీలించండి క్రొత్త పుంతలు తొక్కబోయే ముందు.
కుంభరాశి ఫైనాన్స్.
ప్రస్తుతానికి షేర్ మార్కెట్ నుండి దూరంగా ఉండండి. ఇన్వెస్టర్లకు ఇది ఒక కన్ఫ్యూజింగ్ టైం. మార్కెట్లో ఉండే ధోరణి ఒకలా ఉండొచ్చు, కానీ మీ మనసు చెప్పేది మరోలా ఉండొచ్చు. కాబట్టి స్పెక్యులేషన్ చేయకుండా ఉండవలసిన రోజు ఇది. ఈ రోజు మీ పెట్టుబడి అవకాశాలన్నింటి మీద పరిశోధన చేయవలసిన రోజు. ప్రస్తుతం మార్కెట్లలో ఉండే రిస్క్తో ఉండే ఏ పెట్టుబడులను కూడా పెట్టకండి.
కుంభరాశి హెల్త్.
ఒకవేళ మీరు ఇటీవల కాలంలో రక్తపోటుకు సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు ఒక పరిష్కారాన్ని కనిపెట్టి దీనిని చక్కబెట్టాలి. ఈ రోజు అనారోగ్యకరమైన ఆహార పదార్థాలను తీసుకోకుండా జాగ్రత్తగా ఉండవలసిన రోజు. మీలో ఒత్తిడిని కూడా తగ్గించండి. మౌనంగా ఉంటూ ఎక్సర్సైజులు చేస్తూ మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు వీలుగా ఉంటుంది.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ స్నేహితుల మధ్య కాలక్షేపం చేయడంలో మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఉత్సాహాన్ని పుంజుకొని రీఛార్జ్ అవ్వడానికి, రిలాక్స్ అవ్వడానికి ఈరోజు చాలా మంచి రోజు. అలాగే స్నేహ బంధాలు బలమవుతున్న కొద్దీ ఈరోజు మర్చిపోలేని, చిరకాలం గుర్తుంచుకోవలసిన రోజని గుర్తించండి.
మీనరాశి రొమాన్స్.
ఈ రోజు మీరు ప్రణయంలో రిస్క్ తీసుకునేవారు. ప్రణయ సంబంధాల విషయానికి వస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు.
మామూలుగా, కానీ ఈ రోజు మాత్రం మీరు సర్వసిద్ధంగా ఉంటారు. మీ హృదయంలో ఉన్నదాన్ని గురించి చెప్పండి. మీ అంతరాత్మను అనుసరించండి. మీరు దృష్టిని పెట్టి కన్ను వేసిన వారి కోసం భావావేశంలో ఏదైనా చేస్తే చేసేయండి. ఏది జరిగినా మీ మంచికి అన్నట్లు.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీకు ఆఫీసులో కొన్ని మార్పులు వస్తున్నట్లు, మీరు వాటితో సర్దుకుపోవటానికి ఇబ్బంది పడుతున్నట్లు ఈరోజు మీకు ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈరోజు పనిచేసే చోట మీరు కాస్త మెతకగా, మెత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ అంశంపై మీరు ఉద్యోగాన్ని వదిలి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉంటే తప్ప దురదృష్టితో ఆలోచించండి. కొన్ని సమయాలు మనకు అనువుగా మంచివిగాను మరికొన్ని చెడ్డవిగాను ఉంటాయన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి.
మీనరాశి ఫైనాన్స్.
మీరు సేల్స్ రంగంలో గనక ఉన్నట్లయితే ఇందులో ఉండే పోటీని సులభంగా అధిగమించి ముందుకు వేగంగా దూసుకుపోతున్నట్లు గమనిస్తారు. అది మీ తెలివితేటలు కావచ్చు, మీ హాస్య చతురోక్తులు కావచ్చు, మీలో ఉన్న ఆకర్షణ కావచ్చు, అది ఏదైనా కానివ్వండి, ఇది చివరకు మీకు మీ కంపెనీకు చాలా మేలును కలుగజేస్తుంది. నిజంగా ఈ నెలలో మీ బోనస్ కోసం మీరు ఎదురు చూడవచ్చు.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీరు లోపలికి తీసుకునే ఆహార పదార్థాల ప్రభావం మీ చర్మంపై ఎలా ఉంటుందన్న దాని గురించి ఆలోచించాలి మీరు. ఒకవేళ మీ చర్మం మరీ జిడ్డుగా ఉన్నట్లు అనిపిస్తే లేక దురద పుట్టించేదిగా ఉన్నా అప్పుడు మీరు తీసుకునే ఆహార పదార్థాలలో ఉండే నూనెలను, అనారోగ్యకరమైన ఇతర పదార్థాలను తొలగించండి. ఎక్కువగా నీటిని త్రాగుతూ ఉండండి. అలాగే స్వచ్ఛంగా ఫ్రెష్గా ఉండే ఆహార పదార్థాలని తింటూ ఉండండి. మీ చర్మ ఆరోగ్యాన్ని, సౌందర్యాన్ని కాపాడుకోవటానికి అవసరమనిపిస్తే డాక్టర్ని కలవండి ఈరోజు.